ఓపెన్ చేసినావా? మంచిగా పోయి, నువ్వు కింద పడేయద్దు. ఎట్లా పోస్తావో చూస్తా నేను ఇప్పుడు. అమ్మో లేపనికి రాదు కానీ పట్టుకుంటా నేను. పోయి కింద పోయొద్దు, కింద పోయొద్దు, కరెక్ట్గా పోయాలి. పట్టుకుంటా నేను. పోయి పోయి కింద పోతుంది, పోయి మొత్తం పోయాలి. పోయి మొత్తం పోయి. అరే మళ్ళీ ఎందుకు ఆపుతావు? పోయినానా? అయ్యో ఇక తెల్లారుతుంది ఇక నువ్వు అట్లా పోస్తే. మంచిగా పోయి పోయినానా? ఇట్లా పోయాలి. పోయి నిండేదాకా పోయి, నిండుతుంది మొత్తం పోసేసి. ఇట్లా చూస్తున్నావు చూడు ఇంకా నిండిందా లేదా అని. అది నిండుతుందిలే, నువ్వేం చూడకు. నిండుతుంది, అది నిండుతుంది. నవ్వుతున్నాడు ఇంకా. నిండిందా? నిండలేదు. నిండలే నాన్న, పోయి నువ్వు పోయి. ఏ పోస్తున్నాడు. మంచిగా పోయి, ఇట్లా పడాలి మంచి ఇట్లా. అరే కింద పోతుంది, పోయి పడిపోతుంది పడిపోతుంది. అగ్గు పడే, కింద పడే. అగ్గో గో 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 గో. అయిపోలే, ఇంకా ఉంది. పోయి పోయి అట్లనే పెట్టు. ఇంకుంది. ఓ నానా తీయకి ఇప్పుడే మొత్తం పోయి. అగ్గో నేను పోస్తా అంటే ఇయ్యవు, మొత్తం కింద పోస్తున్నావు చూడు, ఎట్లా పోస్తున్నావు చూడు. అగ్గో ఇంకా చాలే, తీసేయి. చాలు ఇంకా పోసింది.